నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ, హనుమాన్స్కాయ వైద్యురాలని, అది సత్తుపల్లి, ఖమ్మం జిల్లా, తెలంగాణ. ఈరోజు పిప్పళ్ళు మొక్కతో మీ ముందుకు వచ్చాను. ఇది మా పెరట్లో ఉంది. మీరు మామూలుగా ఇంతవరకు షాపులో పిప్పళ్ళు డ్రై అయిపోయినాయి చూసుంటారు. లాంగ్ పెప్పర్, ఇది లాంగ్ పెప్పర్ అంటారు. పెప్పర్ లాంగ్ ఏమో దీని సైన్ సైంటిఫిక్ నేమ్. ఇదిగోండి ఈ పిప్పళ్ళు పచ్చివి. ఇది దేనికి దేనికి ఉపయోగపడుతుందంటే ముఖ్యంగా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులన్నిటికీ పనిచేస్తుంది. బాగా దగ్గు వస్తుంది, జలుబు చేసింది, బ్రాంకైటిస్ ఉంది, ఆస్తమా ఉంది, ముక్కు నుంచి నీరు బాగా నీరు కారుతుంది అనే దానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. దీంతో పాటే ఇంకా ఏమేమి ఉపయోగాలు ఉన్నాయంటే, మరి ఎలా తీసుకోవాలి దీన్ని అని అంటే, ఒక పావు స్పూను పిప్పళ్ళ చూర్ణాన్ని తీసుకోండి, ఒక స్పూన్ తేనె తీసుకోండి. దీన్ని బాగా రంగరించి ఉదయం టిఫిన్ తర్వాత, సాయంత్రం భోజనం తర్వాత తీసుకోండి. దాని తర్వాత దీనిలో పెపారిన్ అనే యాంటీ బ్యాక్టీరియల్ ఉంటుంది. పెపారిన్, ఈ యాంటీ బ్యాక్టీరియల్ ఏం చేస్తుందంటే టీబీ, గనేరియా వంటి వ్యాధుల మీద బాగా ఫైట్ చేస్తుంది. టీబీ కూడా తగ్గుతుంది, ఈవెన్ గనేరియాతో సహా తగ్గిస్తుంది. ఇంకా దేనికి దేనికి ఉపయోగపడుతుంది అని అంటే, నార్మల్ డెలివరీ అయినప్పుడు మీకు యూట్రస్ గర్ బాగా ఎన్లార్జ్ అయిపోయి ఉంటుంది కదా, మళ్ళీ నార్మల్ స్టేజ్కి రావడానికి కొంత టైం ఏం పడుతుంది. దీనివల్ల ఏముందంటే ఓవర్ బ్లీడింగ్ అవుతుంది. ఓవర్ బ్లీడింగ్ అవుతుంది లాంగ్ అంటే ఎక్కువ రోజులు, నెల కంటే ఎక్కువ, కొంతమందికి నెల రోజులు అవుతుంది బ్లీడింగ్. అలాంటప్పుడు ఈ బ్లీడింగ్ అన్ని రోజులు అవ్వకుండా ఆపుతుంది. దీంతోపాటు మళ్ళీ యూట్రస్ నార్మల్ సైజ్కి రావడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎలా చేసిందంటే ఒక చిటికెడు, మీకు డెలివరీ అయిన రెండు మూడు రోజుల తర్వాత చిటికెడు చిటికెడు పెప్పర్ కాస్త ఈ పిప్ప దీనిని పిప్పళ్ళ చూర్ణాన్ని కొంచెం తీసుకోండి, లాంగ్ పెప్పర్ చూర్ణం తీసుకున్నట్లయితే ఇది ఉపయోగపడుతుంది. దీంతో మీరు ఎలాగో కాచి చల్లార్చిన నీళ్ళే తాగుతారు కాబట్టి ఒక గ్లాసులో చిటికెడు వేసుకొని తాగేసేయండి. దీంతోపాటు ఇంకా ఏమేమి దేని దేనికి ఉపయోగపడుతుంది అని అంటే, కొంతమందికి నిద్ర అస్సలు పట్టదు. నిద్ర పట్టని వాళ్ళు ఒక్క చిటికెడు, చిటికెడు కంటే కొంచెం తక్కువ, ఒక చిటికెడు గసగసాలు, చిటికెడే గసగసాలు రెండు కలిపి నమిలేసి తీసుకున్నట్లయితే నిద్ర బాగా పడుతుంది. సయాటికా ఉంటుంది కొంతమంది. ఈ సయాటికా ఉన్నవాళ్ళు ఒక ఒక పావు స్పూన్ పిప్పళ్ళ చూర్ణాన్ని, ఒక పావు స్పూన్ ఆముదం తీసుకొని దీన్ని ఈ రెండింటిని బాగా రంగరించి తీసుకుంటే, గోమూత్రం తీసుకోండి. గోమూత్రం మేము తీసుకొని అనే వాళ్ళు ఉంటారు కదా, గోమూత్రం అది గోరువెచ్చని నీళ్ళు కలిపేసుకొని తీసుకున్నట్లయితే ఈ సయాటి సయాటికా ప్రాబ్లం కూడా తగ్గిస్తుంది. తను యాంటీ ఏజింగ్, దీన్ని రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా తీసుకోవక్కర్లేదు, మీరు ఎక్కువగా దీన్ని మీ ఆహారంలో చేర్చుకున్నట్లయితే ఇది యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుంది. ఇలా ఇలా ఎన్నో రకాల పిప్పళ్ళ వల్ల ఇంతకు మించిన మీకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కానీ మీరు ఎక్కువ ఎక్కువ సమయం ఎలాగో వీడియోకి కేటాయించలేరు కాబట్టి ముఖ్యమైన కొన్ని చెప్పారు. కాబట్టి ఈ మొక్కను మీ పెరట్లో వేసుకోండి. ఈ మొక్క కావాలంటే మా ఇంటికి రావచ్చు. దీన్ని ప్రతిదానికి ఇట్లా వస్తుంది. దీన్ని వేసినట్లయితే ఈజీగా పెప్పర్ల మొక్క బతుకుతుంది. కాబట్టి మొక్కలు వేయండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే.